బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
ప్రసిద్ధి పుణ్యక్షేత్రమైన శ్రీ తలుపులమ్మ లోవ భక్తులతో కిటకిటలాడింది. తలుపులమ్మ తల్లిని దర్శించుకునేందుకు భక్తులు పోటెత్తారు. ఆషాఢమాస మహోత్సవాల సందర్భంగా ఆదివారం తలుపులమ్మ అమ్మవారిని ప్రత్యేక పూలతో శోభాయమానంగా అలంకరించి విశేష పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు అమ్మవారికి లక్ష కుంకుమార్చన నిర్వహించారు. ఆషాఢమాసం రెండవ ఆదివారం తెల్లవారుజాము నుంచి వేలాది మంది భక్తులు అమ్మవారి దర్శనం కోసం లోవక్షేత్రానికి తరలివచ్చారు. సుమారు నలభై ఐదు వేల మంది భక్తులు తలుపులమ్మ తల్లిని దర్శించుకుని తమ మొక్కుబడులు తీర్చుకున్నారు. ఆషాఢమాసంలో తలుపులమ్మ అమ్మవారిని దర్శించుకుంటే కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. రాష్ట్ర నలుమూలల నుంచి అమ్మవారిని దర్శించుకునేందుకు వేలాది మంది భక్తులు లోవక్షేత్రానికి తరలి వస్తుంటారు. తలచిన వెంటనే భక్తుల కోరికలు నెరవేర్చే కల్పవల్లి తలుపులమ్మ తల్లి. అమ్మవారి దర్శనానికి విచ్చేసే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా దేవస్థానం కార్యనిర్వహణాధికారి పి విశ్వనాథరాజు విస్తృత ఏర్పాట్లు చేశారు.
శ్రీ మాత్రే నమః. కాకినాడ జిల్లా తుని మండలం తలుపులమ్మ లోవలో వేంచేసి ఉన్న శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాస జాతర మహోత్సవాలు దిగ్విజయంగా జరుగుతున్నాయి. ఈ నెల ఉత్సవాల్లో భాగంగా ఈరోజు రెండో ఆదివారంలోకి ప్రవేశించాం. ఈ ప్రతి ఆషాఢ మాసంలోనే అమ్మవారికి ప్రతి ఆదివారం విశేషంగా పూజలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా మొదటి ఆదివారం లక్ష గాజులతో అమ్మవారికి పూజా కార్యక్రమాలు, ఈరోజు లక్ష కుంకుమార్చన ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కూడా మహిళా భక్తులందరూ కూడా విశేషంగా పాల్గొని ఈ లక్ష కుంకుమ పూజలో పాల్గొనడం జరిగింది. అలాగే ఈరోజు సుమారు నలభై వేలు పైచిలుకు భక్తులు అమ్మవారి ఆలయానికి విచ్చేస్తారనే ఉద్దేశంతో తగిన ఏర్పాట్లు చేయడం జరిగింది. గత వారం కంటే మిన్నగా ఈ వారం నాడు పోలీసు వారు అత్యధికంగా వారి సిబ్బందిని తీసుకొచ్చి, అలాగే దేవస్థానం వారు కూడా సెక్యూరిటీ స్టాఫ్ను కూడా పెంచడం జరిగింది. వీరితోటి ఘాట్ రోడ్లో ఎక్కడా కూడా ఏ విధమైన అంతరాయం లేకుండా ప్రతి వెహికల్ కొండ మీదకి వచ్చేలాగా, అలాగే కొండ మీదకి వచ్చి దాదాపు మూడు నుంచి నాలుగు వేల వెహికల్స్కి అందరికీ కూడా పార్కింగ్ ప్లేస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సుమారు నాలుగు వేల వెహికల్స్ ఇవాళ కొండ మీద పార్కింగ్ జరుగుతుంది. అలాగే అమ్మవారికి బాలాలయంలో మొన్నటిదాకా ఒక సంవత్సరం పాటు దర్శనం ఇవ్వడం జరిగింది. భక్తులందరూ కూడా తెలియక పైన ఆలయం పూర్తయిందన్న విషయం తెలియక కింద బాలాలయంలో దర్శించుకోవడం జరుగుతుంది. ఇందు మూలంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, అమ్మవారికి పవిత్రమైన తలుపులమ్మ అమ్మవారికి పైన రాతితోటి ఆలయాన్ని పునర్నిర్మించి ఉన్నాం. విశాలమైన వాతావరణంలో భక్తి భావంతో ఆధ్యాత్మిక చింతనతోటి అమ్మవారిని దర్శించుకోవాలని కొండ మీద ఏర్పాటు చేసిన ఈ నాలుగు అంతస్తుల బిల్డింగ్లో కూడా ఒక క్యూ కాంప్లెక్స్కి ఒక లైన్ కూడా, ఒక ఫ్లోర్ కూడా కేటాయించడం జరిగింది. భక్తులు ప్రశాంతంగా ఏ విధ ఏ విధమైన తొక్కిసలాట లేకుండా అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం. ఏడంతస్తుల రాజగోపురం అనేది దాదాపు ఫౌండేషన్తో చూసుకుంటే అది నూట నలభై అడుగుల దాకా దాని హైట్ ఉంటుంది. ఇప్పుడు ఫౌండేషన్ పూర్తయి ఒక ఇరవై అడుగుల హైట్కి వచ్చింది. అంటే ఇంకా దాదాపు డెబ్బై అడుగుల హైటు దాన్ని కట్టవలసి ఉంది. దాన్ని కూడా ఈ ఆషాఢం గురించి భక్తులు రద్దీ దృష్ట్యా పనులు స్లోగా వాళ్ళు ఉండగా పనులు చేయటం కుదరదు కాబట్టి రద్దీ వేళల్లో పనులు ఆపి మిగతా ఖాళీ రోజుల్లో సోమవారం, శుక్రవారం, శనివారం మాత్రమే పనులు నిర్వహించడం వల్ల కొంచెం లేట్ అవుతుంది. ఈ వచ్చే వారం దాన్ని మొదటి స్లాబ్ వేసిన తర్వాత అది కూడా స్పీడ్ అందుకుంటుంది. ఎస్కలేటర్లు అనేది టెండర్ల ప్రక్రియ పూర్తయింది. బహుశా రేపు డిసెంబర్ జనవరి నాటికి ఈ రాజగోపురం కన్స్ట్రక్షన్ అయిపోయే టైంకి ఎస్కలేటర్లు కూడా అందుబాటులోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి.